హాయ్ అండి, welcome to my channel Devi vantillu. ఈరోజు వీడియోలో గోర్మిటీలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇంట్లోనే సింపుల్గా గోర్మిటీలను మనమే చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గోధుమ పిండిని తీసుకోవాలి. మేమైతే చాలా ఎక్కువ మొత్తంలో చేస్తున్నాం, అందుకని ఒక 3 కేజీల వరకు గోధుమ పిండి తీసుకున్నామండి. ఇవి మైదాతో కూడా చేసుకోవచ్చు, లేదా గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. ఈ గోధుమ పిండి ప్యాకెట్లు రేషన్లో ఇస్తారు కదండి, అవి. దీంతో మేము 3 ప్యాకెట్లు వేసాము, అంటే 3 కేజీలు వేసాము. దీన్ని జల్లించేసుకోవాలి బాగా, ఉండలు లేకుండా మొత్తం పిండి అంతా కూడా బాగా జల్లించుకోవాలి. జల్లించేసుకున్న తర్వాత దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం వేసి వేయనట్టుగా కొంచెం వేసుకోవాలి. టేస్ట్ బాగుండేలా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఇదైతే హాఫ్ కేజీ ప్యాకెట్ అండి. మొత్తం వేసేస్తున్నాం మేము. ఒక అర కేజీ ప్యాకెట్ వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. వేసుకొని ఈ సాల్ట్, గోధుమ పిండి, బొంబాయి రవ్వ ఈ మూడు కూడా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా బాగా కలవాలండి. ఇప్పుడు మనం నెయ్యిని వేడి చేసుకోవాలి. ఇలా పొయ్యి మీద పెట్టుకొని ఒకసారి నెయ్యిని వేడి చేసుకొని వేడిగా మరిగిన నెయ్యిని ఈ పిండిలో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గోర్మిటీలు చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయండి. వేసిన తర్వాత వెంటనే కలిపేసుకోవాలి దీన్ని. బాగా మెత్తగా పిండి అంతా కలిసేలాగా ఈ నెయ్యి మొత్తం పిండికి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. మొత్తం పిండి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకొని చపాతీ ముద్దలా చేసుకోవాలి. సేమ్ చపాతీ ముద్ద అయితే మనం ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసేలా పైనుంచి కింద వరకు బాగా కలిసేలా కలుపుకోవాలండి. సాఫ్ట్గా అవ్వాలి. స్వీట్ షాప్లో గోర్మిటీలు మనం తెచ్చుకుంటాం కదా, ఒకసారి ఇలా ఇంట్లో కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా చేసేసుకోవాలి పిండిని. సేమ్ చపాతీ పిండి ఎలా అయితే ఉంటుందో అలా చేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు దీన్ని పక్కకు పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా గోర్మిటీలు సిద్ధం చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి.
ఒక 2-3 సార్లు ట్రై చేస్తే చూసి తప్పకుండా వస్తుందండి. నేను అలాగే ట్రై చేశాను, బాగానే వచ్చాయి. మరీ అంత బాగా రాకపోయినా మనం చేస్తూ ఉంటే అలవాటైపోతుంది, అప్పుడు బాగా వస్తాయండి.
ఇలా చనిపోయిన వారిని
బొటన వేలుతో ప్రెస్ చేయాలండి. ఇలా చూపిస్తున్న విధంగా మొత్తం గోరుమిటీలన్నీ సిద్ధం చేసుకోవాలి. చూస్తున్నారు కదా, బాగానే వచ్చింది.
2 రోజులు మర్చిపోయారు. అమృత, ఏంటమ్మా, 2 రోజుల నుండి నువ్వు హాస్పిటల్లో
కొంచెం పిండి తీసుకొని ముందు దాన్ని బాల్లా చేసుకొని ఇలా సన్నగా పొడుగ్గా చేసుకోవాలి. తర్వాత బొటన వేలుతో పై రెండు వేళ్ళతోటి ప్రెస్ చేస్తూ ఇలా చేయాలండి. ఇలా చేస్తే గోరుమిటి అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి అందరూ, ఎలా వచ్చిందో చెప్పండి. ఇలా మొత్తం అన్నీ సిద్ధం చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా గోరుమిటీలన్నీ రెడీ చేసేసుకోవాలి. ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత వీటిని ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. బాగా హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుందండి,
వచ్చారమ్మా.
కానీ ఇంట్లోనే చేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది.
లేదు నాన్న, ఎలాంటి ప్రమాదమూ లేదని డాక్టర్ గారు చెప్పిన తర్వాతే నేను ఇంటికి వెళ్తాను.
ఇవి లోపల పచ్చిదనం పోయేలాగా బాగా క్రిస్పీగా వచ్చేలా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి.
నమస్కారం సార్, ఏమైంది?
ఇక్కడ చూపిస్తున్న విధంగా కలర్ చూసారు కదా, బాగా వచ్చాయి. ఇలా వస్తే సరిపోతుంది. వీటిని ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం.
కోమాలో డాక్టర్,
ఇప్పుడు మళ్ళీ వేసుకోవాలి దీంట్లోకి. ఈ మిగిలిన గోరుమిటీలను కూడా ఇలా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి.
రేణుకలో మొక్కలు రెండు రెండు స్విమ్మింగ్ పూల్లా లేవు. కానీ రేణుక పరిస్థితిలో
ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న మొత్తం గోరుమిటీలన్నీ కూడా ఒకసారిగా రెడీ చేసి పెట్టేసుకొని ఆయిల్లో ఒకేసారిగా ఫ్రై చేసుకోవచ్చు.
అతను
ఇవైతే ఆయిల్ పీల్చడం గట్రా ఏముండదండి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. ఇప్పుడు దీంట్లోకి పంచదార పాకం పెట్టుకోవాలండి. మేమైతే ఒక కేజీన్నర వరకు పంచదారను వేసుకుందాం. ఒక కేజీన్నర వరకు వేసుకోవాలి. వేసుకొని ఈ షుగర్ మొత్తం ములిగేలా వాటర్ వేసుకోవాలి.
మా అమ్మ కూడా ఇన్నాళ్ళు తన కడుపులో మెదులుతున్న పుట్టబోయే బిడ్డ గురించి ఎన్నో కలలు కంటుంది. కానీ అది ఏమీ నెరవేరలేదు.
వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం.
ఆమెకు జన్మనిచ్చిన చనిపోయింది.
ఇది చూస్తున్నారు కదా, బాగా మరుగుతుంది షుగర్ సిరప్ అయితే.
తర్వాత ఆమె గురించి ఆలోచిస్తాడు.
ఇది తీగ పాకం వచ్చే వరకు దీన్ని మరిగించుకోవాలండి.
ఆలోచనలో పడిపోయి అనుకున్నాడు.
పాకం వస్తుందో లేదో ఒకసారి వాటర్లో వేసుకొని మధ్య మధ్యలో చూసుకోవాలి. తీగ పాకం వచ్చిన తర్వాత దీన్ని దించేసుకొని పాకం వేడిగా ఉన్నప్పుడే ఈ గోర్మిటీల్ని పాకంలో వేసుకొని వెంటనే పళ్ళెంలోకి వేసేసుకోవాలి. ఇదైతే వెంట వెంటనే చేయాలండి, ఫాస్ట్ ఫాస్ట్గా, లేదంటే పాకం మొత్తం గడ్డ కట్టేసినట్టు అయిపోతుంది. వెంట వెంటనే తీసేయాలి. ఇదైతే ఒక ఇద్దరు ఉండాలండి చేయడానికి, ఒకరు వెయ్యాలి, ఒకరు తీయాలి. ఇలా చేస్తేనే త్వరగా అవుతుంది, లేదంటే పాకం మొత్తం ఒకటే పీల్చేసుకుంటాయి. చూస్తున్నారు కదా, అలా మొత్తం గోర్మిటీలన్నీ రెడీ అయిపోయినాయి. ఇలా రెడీ చేసుకున్న గోర్మిటీలు ఇప్పుడు ఎలా వచ్చాయో చూద్దాం. చూస్తున్నారు కదా, పాకం అయితే బాగా పట్టింది వీటికి.
తండ్రి లేకపోతే నా బిడ్డని పోషించడం ఎలా?
క్రిస్పీగా వచ్చాయండి బాగా. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
ఒక్కసారి నేను నిర్ణయించుకున్నాడు.
మనం హెల్తీగా గోధుమ పిండితోనే చేసుకున్నాం కాబట్టి హ్యాపీగా తినేయచ్చు.
కాకుండా ఎంతో చెడు చేశాడు. బిడ్డ చాలా కష్టపడుతుంది.
చూసారు కదా, నేను విరిచినప్పుడు కూడా క్రిస్పీగానే ఉన్నాయి.
ఎట్టి పరిస్థితుల్లోనూ రెండో పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు. నా బిడ్డకు తల్లి లేకపోవడం
టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇవి మెత్తగా అయిపోవడం గట్రా ఏమి ఉండదండి.
అంటే ఇష్టం ఉండదు.
అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.